Welcome to Teja T V news.
Montha తుఫాను ప్రభావంతో తెలుగు రాష్ట్రాల్లో విస్తారంగా వర్షాలు కురుస్తున్నాయి. వికారాబాద్, హైదరాబాద్ పరిసర ప్రాంతాల్లో ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాల కారణంగా నల్గొండ జిల్లా కేతేపల్లి మండలంలోని మూసీవాగు ఉధృతి పెరిగింది. భీమారం బ్రిడ్జి పైగా వరద నీరు భారీగా ప్రవహిస్తున్న నేపథ్యంలో సూర్యాపేట, మిర్యాలగూడ మార్గం ద్వారా రాకపోకలను తాత్కాలికంగా నిలిపివేశారు. కేతేపల్లి ఎంఆర్ఓ ఈరోజు ఉదయం పర్యవేక్షించారు. ప్రజల భద్రత కోసం అధికారులు అప్రమత్తంగా వ్యవహరిస్తున్నారు. ప్రయాణికులు ప్రత్యామ్నాయ మార్గాలను వినియోగించుకోవాలని, చిన్నపిల్లల్ని కరెంటు స్తంభాల వైపు వెళ్లకుండా జాగ్రత్త పడాలని ఎంఆర్ఓ సూచించారు. రెవెన్యూ, పోలీస్ శాఖలు ఎప్పటికప్పుడు ప్రజలకు సహాయం అందించేందుకు సిద్ధంగా ఉన్నాయని తెలిపారు. ఈ కార్యక్రమంలో రెవెన్యూ, పోలీస్ శాఖ ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
నేను తహసీల్దార్ కేతేపల్లి మండలం. ఈ సైక్లోన్ ఎఫెక్ట్ వల్ల బాగా వర్షాల వల్ల బాగా నీటి మట్టం పెరిగిపోయి మన మూసీ ప్రాజెక్ట్కి చాలా నీరు చేరుకుంది. దానివల్లనే ఇవాళ పొద్దున తెల్లారుజామున మూడు ఆరు గంటలకి ఫార్టీ నైన్ థౌజండ్ క్యూసెక్ నీళ్లు విడుదల చేసినారు. దానివల్ల మన భీమవరంలో ఈ కాలువ పొంగిపోయి రోడ్డు పైన బాగా నీరు వస్తున్నాయి. కాబట్టి ప్రజలను అందరికీ సూచన ఇవ్వడం ఏంటంటే జాగ్రత్తగా అప్రమత్తంగా ఉండి ఇటువైపు ఎవరు రాకుండా పైగా బ్యారికేడ్స్ పెట్టి పోలీస్ వాళ్ళును రెవెన్యూ స్టాఫ్ అందరూ ఉన్నారు. ఆర్ఐలు, జీపీఓస్ అందరూ ట్వంటీ ఫోర్ అవర్స్ మేమంతా రెవెన్యూ సిబ్బంది అంతా అవైలబుల్ ఉన్నాము. ఎవరికి ఎటువంటి హాని జరగకుండా చూసుకోవడానికి. ప్రజల తరపు నుంచి కూడా మేము కోరే సహకారం ఏంటంటే ఇలాంటి వాటర్ చెరువుల దగ్గరికి, కుంటల దగ్గరికి, బ్రిడ్జిల దగ్గరికి రాకుండా కొంచెం జాగ్రత్త పడాలని. మరియు కరెంటు వల్ల కూడా షార్ట్ సర్క్యూట్స్ అయ్యి కూడా కొంచెం ఇబ్బందికరంగా ఉంటుంది. కాబట్టి ఆ ప్రజలు పిల్లల్ని వదిలేయకుండా కరెంటు స్తంభాల దగ్గరికి పంపించకుండా కొంచెం జాగ్రత్తగా పడితే మనం ఈ తుఫాన్ వల్ల వచ్చిన సైక్లోన్ ఎఫెక్ట్ వల్ల వచ్చిన దాని నుంచి కొంచెం తేరుకోగలుగుతాము. అలాగే వరి ధాన్యం ప్యాడీ సెంటర్స్ కూడా అన్ని విజిట్ చేస్తున్నాము రెగ్యులర్గా. మన స్టా మా రెవెన్యూ స్టాఫ్ అంతా కూడా అదే పనిలో ఉన్నాము. కొంచెం జాగ్రత్త పడి ఎండ వచ్చినప్పుడు మాత్రమే ఎండబెట్టుకొని మిగిలిన టైంలో రాత్రిపూట దాన్ని కవర్ చేసి పెట్టుకుంటే మాయిశ్చర్ రాగానే మొత్తం లిఫ్ట్ చేసేటట్లు చూస్తాము. Thank you.
Godugula Narender Yadav, మాది నల్గొండ జిల్లా కేతేపల్లి మండలం భీమార గ్రామం. మా గ్రామంలో గత ముప్పై సంవత్సరాల క్రితం ఈ బ్రిడ్జి కట్టడం జరిగింది. కానీ ప్రతి వర్షాకాలంలో ప్రతి నెల కనీసం ఒక నెల నెల పదిహేను రోజులు, నెల రోజుల వరకు కూడా వర్షాకాలం వచ్చినప్పుడు వల్ల ఎప్పుడు ఈ బ్రిడ్జి మించి నీళ్లు పోవడం జరుగుతుంది. దానివల్ల మాకు తీవ్ర ఇక్కడి నుంచి ప్రజలు దగ్గర దగ్గర ఒక నలభై యాభై ఊర్లు గ్రామ ప్రజలు అటు ఇటు వెళ్ళడం జరుగుతుంది, రాకపోకలు సాగించడం జరుగుతుంది. దీనివల్ల ఏమవుతుందంటే ఈ బ్రిడ్జి నుంచి నీళ్ళు వచ్చినప్పుడల్లా మాకు ఇక్కడి నుంచి సూర్యాపేట పట్టణం ఒక ఆరు కిలోమీటర్ల దూరంలోనే ఉంటుంది ఈ బ్రిడ్జి నుంచి వెళ్తే. కానీ ఇప్పుడు సూర్యాపేటకు వెళ్ళాలంటే మేము దగ్గర దగ్గర ఇరవై ఐదు కిలోమీటర్లు డిస్టెన్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. దానివలన ప్రజలు చాలా ఇబ్బంది పడుతారు. ఎమర్జెన్సీ హాస్పిటల్స్ కానీ ఇవన్నీ కానీ ఈ చుట్టుపక్కల ఉన్న గ్రామాలు ఆమనగల్లు రోడ్డు కూడా అట్లా చుట్టూ తిరిగి వెళ్ళాలంటే మళ్ళీ బైపాస్ నుంచి వెళ్ళాల్సి వస్తుంది. దీనివల్ల చాలా ఇబ్బంది అవుతుంది. ఈ రోడ్డు వెడల్పు చేసి దీనికి తక్షణమే ఇక్కడ సంబంధించిన అధికారులు స్పందించి బ్రిడ్జి హైట్ లేపడం కానీ లేకపోతే కొత్త బ్రిడ్జి కానీ ఏర్పాటు చేసి ప్రజలకు ఎలాంటి ఇబ్బంది లేకుండా చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.